మమ్మీ, ఈ ఆర్య సినిమా చూసినావానే? హీరో హీరోయిన్లు ఇద్దరు క్యారెక్టర్లు ఎక్స్చేంజ్ చేసుకుంటారు, క్రేజీ థాట్లే.
వాళ్ళు ఆల్రెడీ సినిమాలో క్యారెక్టర్స్ ప్లే చేస్తున్నారు, ఎక్స్చేంజ్ చేసుకున్నా చేయకపోయినా పెద్ద ఫరక్ పడేది ఏముండదు.
బా ఏం చెప్పినావు మమ్మీ, కిర్రాక్ చెప్పినావు, మస్తు జ్ఞానం ఇచ్చినావు తీ. కానీ ఒక ముచ్చట చెప్తా నేను, మనం దాన్ని నిజం చేద్దాం, ఏమంటావు?
క్లియర్గా చెప్పించావు అర్థమయ్యేటట్టు.
ఏంలే, వాళ్ళిద్దరు క్యారెక్టర్స్ ఎట్లా ఎక్స్చేంజ్ చేసుకున్నారో మనం కూడా అట్లనే చేసుకుందాం. నేను నీ లెక్కను నా లెక్క క్యారెక్టర్స్ ఎక్స్చేంజ్ చేసుకుందాం, ఏమంటావు?
ఐడియా బాగానే ఉంది, కానీ ఆలోచించుకో.
మమ్మీ చిల్లుండు, ఎందుకట్లా గాబరైతున్నావు? మే హూనా, టెన్షన్ లేనికానై కాలే దేనేకా హే. ఒక వన్ వీక్ అట్లా క్యారెక్టర్స్ ఎక్స్చేంజ్ చేసుకుందాం.
అంతగానో అడుక్కుంటున్నావు కాబట్టి ఒక రోజు చేయి, వారం తర్వాత సంగతి.
హ? మమ్మీ నువ్వు నన్ను అండర్ ఎస్టిమేట్ చేస్తున్నావు, అర్థమవుతుందా? కాలు చుట్టి పడేస్తా. సెట్.
డన్. ఇది చేసినట్టే నేను చూసినట్టే.
ఆయన టాస్క్ చక్కగా చేస్తావని గ్యారంటీ ఏందే?
నేను నీ లెక్క కాదు, చెప్తే చేసి చూపిస్తా.
మ్మ్, చేయకపోతే నువ్వు నాకు బ్రాండెడ్ వాచ్ ఇప్పియాలి.
సెట్.
హలో, అలారం మోగుతుంది.
ఏ అయితే బంద్ చేసి వానుకో మమ్మీ.
నేనేమో క్యారెక్టర్లు ఎక్స్చేంజ్ అన్నావు.
అబ్బా రేపటికెళ్ళి చేద్దాంలే మమ్మీ, నేను నైట్ అంతా వండుకోలేదు, పొద్దున్న నాలుగింటికి వన్న సిరీస్ చూసుకుంటా.
మాటలు చెప్పుడు ఈజీ, చేసుడే కష్టం.
నువ్వు నీ పంచులు ప్రాసలు పక్కన పెట్టు, చేస్తాలే. బా డైలీ ఈ టైంకి పంది లెక్క వంటుండే, ఈరోజేమో కోడి లెక్క ముందే లేచిన. ఇప్పుడు పని చేయాలా నేను? ఫస్ట్ నిద్ర పోనీకి టీ తాగాలి ఇమీడియట్ ఫాస్ట్. పాలు ఈడ పెట్టుంటుంది మమ్మీ. దొరికింది. YouTube, how to prepare how to prepare tea. పాలు పోసి స్టవ్ వెలిగియకపోతే how funny you see. Okay, ఇది మరిగేదాకా వెయిట్ చేయాలి. ఇది ఎంతసేపు రా బాబు మరగనికి. పనుకోకు పనుకోకు పనుకోకు. షిట్, కొంచెం అయితే వంగుతుండే.
ఇప్పుడు మనం ముగ్గు పెట్టాలి. చుక్కల ముగ్గు పెడితే జల్ది అయిపోతుంది. చుక్కల ముగ్గు, జై యూట్యూబ్, ఏదైనా దొరుకుతుంది ఇందులో. ఓకే, ఒక చుక్క, రెండో చుక్క. ఎందుకు కుక్కల సప్పుడు వస్తుంది? ఆరో చుక్క ఏడో చుక్కకి అటాచ్ చేయాలి. ఓకే, ఆరో చుక్క ఏడో చుక్కకి అటాచ్ అయింది. ఏడో నుంచి ఎనిమిది. పర్లేదు, not bad. అవును, ఏం ఇందాకటికెళ్ళి కుక్కల సప్పుడు వస్తుంది? దేవుడా,
వామ్మో, టాస్క్ ఓడిపోయినా పర్లేదు కానీ కుక్క కరిచింది అనుకో సీదా అస్సామే. మమ్మీ!
కూరగాయలు కోయడం కూడా ఒక ఆర్ట్. యూట్యూబ్లో చూసి ఈరోజు ఖాళీ బెండకాయ ఫ్రై వండుతా.
ఏమ్రా, నేను పళ్ళు తోముకుంటే తోముకోవుగానే అది చెప్పంగానే తోముకుంటావు.
ఓకే, చపాతీ రెడీ. నేను కష్టపడి బెండి ఫ్రై సాంబార్ చేసిన, నెయ్యి కూడా ఉంది. టేస్ట్ చేసి ఎట్లతో చెప్పండి.
బా చేసినావు బెండకాయ సాంబార్ అయ్యో చికెన్ మటన్ చేసినట్టు చెప్తున్నావు. కనీసం అప్పడాలన్నా వేయించినావా వెజ్కి? నేను తిన్నది నాకు వద్దు వద్దుపా.
మమ్మీ ఈరోజు ఏం చేసినావు తిన్నికి?
కాకరకాయ ఫ్రై, బచ్చల కూర.
కాకరకాయ ఫ్రై, బచ్చల కూర పప్ప. అరే ఏంది మమ్మీ, చికెన్ చేయొచ్చు కదా మమ్మీ, నలభై నిమిషాలు పడుతుంది. తొక్కలో రోజు వెజ్ తినాల్సి వస్తుంది. ఇవాళ నాకు వద్దు, నేనేం తిన్నా, నువ్వు తిను.
అరే మా కష్టపడి చేసిన తిని ఎన్ని చేసినా తిననే తినరు. నాకు పెట్టు బిడ్డ, నేను తింటా.